అందరికీ శనార్థులు ప్రజలారా ఎట్లున్నారు? ఇక తెలంగాణ రాష్ట్రంలో ఇక రాజకీయం ఎట్లా ఉందో మీ అందరు చూస్తూ ఉన్నారు. ఇక మరి ఒక పక్క ఇట్లుంటే రేవంత్ రెడ్డి సారు ఇక సీఎం ప్రమాణ స్వీకారం వస్తాం రేపు పొద్దుగాలు ఉన్నది మనందరికి తెలిసిన విషయమే. ఇక మరి ఆ ముచ్చట అట్లా ఉంటే ఇక మరి కాంగ్రెస్ పార్టీలో ఎవరికి డిప్యూటీ సీఎం ఇస్తారు, ఎవరికి మంత్రులు ఇస్తారు, ఏం సంగతి అని పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉన్నది. ఇక మరి డిప్యూటీ సీఎంకి అయితే ఇక మరి పెద్ద పోటే ఉన్నది, చాలా మంది లైన్లు ఉన్నట్టే చర్చ జరుగుతూ ఉన్నది. ఇక మరి ఒకరా ఇద్దరా, ఇటు బట్టి సారు ఉండే, అటు సీతక్కు ఉండే, ఇటు ఉత్తమ్ కుమార్ రెడ్డి సారు ఉండే, అటు కోమటిరెడ్డి వెంకటరెడ్డి సారు ఉండే, ఇక మరి రాజనరసింహ సారు ఉండే, ఇట్లా చాలా మంది లైన్లు ఉన్నారు. ఇక మరి ఆ ముచ్చట అట్లా ఉంటే ప్రజలారా, ఇక తెలంగాణ రాష్ట్రంలో రేపు పొద్దుగాల రేవంత్ రెడ్డి సారు సీఎంగా ప్రమాణ స్వీకారం ఉన్నది ఎల్బీ స్టేడియంలో కాబట్టి ఇక మరి హైదరాబాద్లో కొంచెం ట్రాఫిక్ ఆంక్షలు ఉంటే జర బాధపడొద్దు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం కొత్త సీఎం సీఎం కాబట్టి జర తిట్టుకోకుండా ప్రజలారా, ఎందుకంటే సీఎం మనోడికి ఎట్లయినా మన బిడ్డనే కాబట్టి ఇక జర చదువుకొని పోవాలి. రేపు పొద్దుగాల జర అక్కడ బందుకోకుండా జర ఏమైనా అర్జెంట్ పని ఉంటే జర వేరే పనులలో చూసుకోండి, ఎందుకంటే ట్రాఫిక్ ఆంక్షలు ఉంటాయి. ఇక మరి ఆ ముచ్చట అట్లుంటే ఇక మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ గౌడ్ మనందరికి ఎరికే కదా. ఇక మరి ఆయన ఆఫీస్లో ఏదైతే మరి ఆయనకి ఇష్టంగా చేపించుకున్నాడో ఇక మరి అది ఉన్నది కదా ఫర్నిచరు, టేబుల్స్, అది సిస్టమ్లు అవన్నీ ఇక మరి తీసుకుపోతున్నాడంట. ఇక మరి తీసుకుపోతుంటే ఇక మరి ఊకుంటారా తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి విద్యార్థులు? ఎట్లా తీసుకుపోతావు, ఏం సంగతి, ఇది మా సొమ్ము, ప్రజల సొమ్ము, ప్రభుత్వం సొమ్ము అని చెప్పి అక్కడ అడ్డుకునే ప్రయత్నం చేసిర్రు. ఇక మరి తెలంగాణ రాష్ట్రంలో అట్లున్న పరిస్థితి. ఇక మరి ఆ ముచ్చట అట్లుంటే మన రేవంత్ రెడ్డి సారు ప్రచారంలో ఒక వికలాంగురాలికి రజని అనే ఒక అమ్మాయికి హామీ ఇచ్చిన విషయం మన అందరికి తెలిసిన విషయమే. ఇచ్చిన హామీ ప్రకారమే ఆమెకు ఇక మరి సారు ప్రమాణ స్వీకారోత్సవం తర్వాత ఎంబడే ఉద్యోగం ఇస్తున్నట్లు ఇక హామీ అయితే వచ్చినట్టు మనకు తెలుస్తా ఉన్నది. ఆమె సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నది. ఇక మరి ఆ ముచ్చట అట్లుంటే ఇటు బంగ్లా గణేష్ సార్ అయితే ఇక మరి ఇక నేను వందకు వంద శాతం చెప్పినా ఈసారి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, ఇక మరి నేను ఎల్బీ స్టేడియం ఈ రోజు రాత్రికి పడుకోనే తీరుతా అని చెప్పి ఇంతకుముందు ఒక ఛానల్లో ఆయన మీ ఇంటర్వ్యూ ఇచ్చి మనందరికి తెలిసిన విషయమే. ఇక మొత్తం ఈ రోజు అయితే మొత్తం ఎల్బీ స్టేడియంలోనే తిరుగుతున్నాడు. ఎవరు బంగ్లా గణేష్ సారు, ఇటు నుంచి అటు, ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు మొత్తం ఆ ఏర్పాట్లు ఏమేమి ఉన్నాయో అవన్నీ దగ్గర నుండి చూసుకుంటుండు. ఇక మరి ఇట్లా చాలా ముచ్చట్లు ఉన్నాయి. ఇక మరి ఏమేమి ఉన్నాయి, ఏమేమి సంగతి ఇక జరా మీ ముంగటికి ఇక మొత్తం మీద పట్టుకొచ్చిన చూసే ప్రయత్నం చేద్దాం. ఇక మంత్రులుగా ఆరుగురు రేపు రేవంత్తో పాటు ప్రమాదం చేసి ప్రమాణం చేసేది ఎవరో. ఇప్పటికే డీకేతో టీ కాంగ్రెస్ నేతల భేటీ, ఆసక్తికరంగా మారిన సీనియర్ల సమావేశాలు. ఇక చూస్తా ఉన్నాం ప్రజలారా, మొత్తం మీద అయితే రేవంత్ రెడ్డి సార్కి అయితే ఈ అందరూ మూకుమ్మడిగా ప్రచారం ఎవరు సీఎం క్యాండిడేట్గా అందరు సపోర్ట్ చేసిన విషయం మనందరికీ తెలిసింది. ఏ కానీ మంత్రులు ఉన్నారు, మరి ఇక మంత్రులు మొత్తం మీద ఫైరవీలు చేసుకుంటా ఉన్నారు. జర పార్టీ కోసం మేము కష్టపడ్డాం, పాదయాత్రలు చేసినాం, ఇక మరి పార్టీ కోసం పైసలు ఖర్చు పెట్టినాం, ఇక పార్టీ కోసం ఎంతో మంది పార్టీలో జాయిన్ చేసినాం అని చెప్పి ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుగా పార్టీ హైకమాండ్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద నాయకులకు చెప్తా ఉన్నారు. ఇక మరి చూడాల్సిన అవసరం అయితే ఉన్నది ప్రజలారా. ఇక మరి పార్టీ పెద్దలు ఎవరెవరికి ఏ మినిస్ట్రీ ఇస్తారు, ఏం సంగతి ఇక చూడాల్సిన అవసరం అయితే ఉన్నది. ఇక ఢిల్లీ కేంద్రంగా తెలంగాణ రాజకీయాలు ఆసక్తిని పెంచుతున్నాయి. రేపు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న రేవంత్ రెడ్డి ఢిల్లీలో కాంగ్రెస్ ముఖ్య నేతలతో సమావేశం అవుతుండగా మరోవైపు డీకే శివకుమార్తో పాటు ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క, శ్రీధర్ బాబు సహా పలువురు భేటీ అవుతుండడం ఆసక్తికరంగా మారింది. ఇక ముఖ్యమంత్రి ఎవరనేది దానిపై స్పష్టత రావడంతో మంత్రి మండలి కూర్పుకై అధిష్టానం దృష్టి సాధించింది. ఇక పార్టీలో ఎవరికి అసంతృప్తి లేకుండా క్యాబినెట్ కూర్పు ఉండేలా హైకమాండ్ అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నది. ఇక రేపు రేవంత్తో పాటు ఒక డిప్యూటీ సీఎం, ఐదుగురు ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉంది మంత్రులు అని చెప్పి ఓ పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉన్నది. ఇక మరి ఈ క్రమంలో ఫస్ట్ ఫేజ్లో ఎవరికి ఛాన్స్ దక్కబోతా ఉన్నది అని చెప్పి ఇక పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉన్నది. ఈ పరిమాణ క్రమంలోనే డీకేతో ఉత్తమ్ ఇక డీకేతో ఉత్తమ్ ఎవరో ఉన్నారుగా, మరి కర్ణాటక డిప్యూటీ సీఎంఏ ఆయన డీకే శివకుమార్. ఇక మరి ఆయనతో ఇక మరి ఉత్తమ్, భట్టి, శ్రీధర్ బాబు, ప్రేమ్ సాగర్ ఈ తదితరులు కలిసి ఉంటున్నారని చెప్పి సమాచారం. ఇక అయితే తొలి విడత మంత్రివర్గ కూర్పు అనంతరం స్పీకర్ ఎవరు అనేది తేల్చబోతున్నట్లు తెలుస్తా ఉన్నది. ఇక పార్టీకి నమ్మకమైన వ్యక్తి, సభను సజావుగా నడిపించగల సామర్థ్యం కలిగిన వ్యక్తి కోసం అధిష్టానం అన్ని కోణాల్లో ఇక బేరీజు వేసుకుంటున్నట్లు పబ్లిక్ టాక్ అయితే తెలుస్తా ఉన్నది. ఇక స్పీకర్ ఎవరో తెలిసిన తేలిన తర్వాత పూర్తి స్థాయి క్యాబినెట్ ఏర్పాటు చేయబోతున్నట్లు తెలుస్తూ ఉన్నది. ఇక మొత్తం మీద అయితే ఇక మొత్తం మీద ప్రజలారా మనం చూస్తూ ఉన్నాం, ఇటు స్పీకర్గా కానీ ఇంకా చాలా పోస్టులు, అటు ఎమ్మెల్సీ పోస్టులు అయితే ఆరు పోస్టులు ఇప్పుడు మరి ఖాళీ ఉన్నాయి. ఇక మరి ఎంఎస్ ఎమ్మెల్సీ ఒకటి రెండు స్థానాలలో ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా జరగబోతున్నట్లయితే మనకు అర్థమవుతా ఉన్నది. ఇక మరి పూర్తి స్థాయిలో ఇక కాంగ్రెస్ పార్టీ ఇక ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి ఇక దాదాపు ఇంకో పది పదిహేను రోజులు పట్టే అవకాశం అయితే ఉన్నది. ఇక మరి ఈ ముచ్చట ఇట్లుంటే ప్రజలారా, ఈ రాత్రి ఎల్బీ స్టేడియంలోనే నిద్రపోతా, తెలంగాణకు మంచి రోజులు వచ్చినాయి బంగ్లా గణేష్. ఇక తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని తనకు ముందే తెలుసని ఈ రాత్రికి ఎల్బీ స్టేడియంలోనే నిద్రపోతా అని చెప్పి ప్రముఖ ప్రొడ్యూసరు ఇక నటుడు బంగ్లా గణేష్ సంచలన వ్యాఖ్యలు చేసిండు. ఇక రేపు సీఎంగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయబోతున్నట్ల ఇక బుధవారం ఎల్బీ స్టేడియంలోనే ఏర్పాట్లను పరిశీలించిన బంగ్లా గణేష్ ఓ ఛానల్ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వమే వస్తుందని, ఇక రేవంత్ రెడ్డి సీఎం కాబోతున్నాడని గతంలోనే నేను చెప్పినా అని చెప్పి గుర్తు చేస్తా ఉన్నాడు. ఇక టూ హండ్రెడ్ పర్సెంట్ ఈ రాత్రి ఈ స్టేడియంలోనే ఉంటానని స్పష్టం చేసిండు. ఇక రేవంత్ రెడ్డి సీఎం కావడం తనకు సంతోషంగా ఉందని చెప్పి అంటా ఉన్నాడు. ఇక తనకు ఎలాంటి పదవులు అక్కర్లేదని, కేవలం పార్టీ కోసమే పనిచేస్తా అని చెప్పి చెప్పుకొస్తా ఉన్నాడు. ఇక చూడాల్సిన అవసరం అయితే ఉన్నది. ఇక మరి మొదటి నుంచి ఈ బంగ్లా గణేష్ గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసిండు, మనందరికి తెలిసిన విషయమే. ఇక మరి గతంలో కూడా పెద్ద ఎత్తున చర్చలు జరిపిండు బంగ్లా గణేష్ సారు పార్టీ కోసం. ఇక మరి ఇక అప్పుడు ఓడిపోయినప్పుడైతే ఇక చాలా వైరల్ అయిన గన్ బంగ్లా గణేష్ సార్ స్పీచ్లు మనందరికీ తెలిసిన విషయమే. ఇక మొత్తం మీద బంగ్లా గణేష్ సార్ కలలు కన్నా తెలంగాణ రాష్ట్రంలో ఇక కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరింది. ఇక మరి చూడాల్సిన అవసరం అయితే ఉండదు ప్రజలారా. మరి ఇక బంగ్లా గణేష్కి పార్టీ తరఫున ఏమన్నా టికెట్ ఇస్తారా, ఏం సంగతి ఇక ఎదురు చూడాలి. ఇక మరి ఆ ముచ్చటట్లుంటే ఇక పార్లమెంటులో రేవంత్కు అభినందన వెల్లువ అని చెప్పి చూస్తూ ఉన్నాం. ఇక తెలంగాణ సీఎంగా రేపు ప్రమాణ స్వీకారం చేయబోతున్న రేవంత్ రెడ్డికి అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. ప్రస్తుతం ఢిల్లీలో ఉన్న రేవంత్ ఇవాళ పార్లమెంట్ సమావేశాలకు వెళ్ళిండు. ఇక్కడ అక్కడ ఇక్కడ అక్కడ ఇన్నాళ్ళు ఆయనకు సహచర ఎంపీలుగా ఉన్న బీజేపీ, వైసీపీ, టీడీపీ, కాంగ్రెస్ వివిధ పార్టీల ఎంపీలు శుభాకాంక్షలు తెలిపారు. ఇక Rajya Sabha house committee chairman C M Ramesh Babu చాంబర్లో రేవంత్కు మిఠాయిలు తినిపించి అభినందనలు తెలుపుతా ఉన్నాడు. ఇక మరి ఎందుకంటే ఈ రోజుతోని ఎంపీ పదవికి రాజీనామా చేస్తూ ఉన్నాడు కాబట్టి ఇక మరి ఆ రాజీనామా పత్రాన్ని అందజేయాలి కాబట్టి ఈరోజు ఆ పార్లమెంటు సమావేశాలకు హాజరైండు ఎంపీ రేవంత్. ఇక రేపటి నుంచి సీఎం రేవంత్ అని మనం పిలవాల్సిన అవసరం అయితే వస్తుంది. ఇక రా వచ్చింది కూడా. ఇక మరి ఇక మొత్తం మీద ఆయన సహచర ఎంపీలు ఇప్పుడు ఎవరైతే ఉన్నారో బీజేపీ పార్టీ కానీ వైసీపీ పార్టీ కానీ మిగతా పార్టీల ఎంపీలు అందరూ కలిసి ఇక రేవంత్ రెడ్డికి శుభాకాంక్షలు తెలిపి మొత్తం మీద సంతోషంగా స్వీట్లు పంచి మిఠాయిలు అయితే తిన్నట్లయితే మనకు తెలుస్తూ ఉన్నది. ఇక మొత్తం మీద తెలంగాణ రాష్ట్రంలో ఒక నానుడు ఉన్నది, కష్టపడితే ఫలితం ఎక్కడ పోదని. ఇక మరి అదే ఈరోజు రుజువైనట్టయితే మనకు తెలుస్తూ ఉన్నది. ఈ ఆముచ్చట అట్లా ఉంటే ప్రజలారా, అయ్యో పదమూడున పార్లమెంటును పేల్చేస్తాం, కలికిస్తాను ఉగ్రవాది గురు పత్వంత్ సింగ్ అంట. ఇక మరి నిన్ను వేసేస్తారు తామి, జర చూసుకో. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ పటిష్టమైన భద్రత ఏర్పాటు చేసుకున్నాం తెలంగాణ రాష్ట్రంలో కానీ అటు భారతదేశంలో కానీ స్వాతంత్రం వచ్చిన తర్వాత. ఇక మరి నీ పిట్ట బెదిరింపులకు ఎవరు భయపడరు, తిప్పి కొడతామని చెప్పి ఇక అక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ ఇక పెద్ద పెద్ద ఆఫీసర్లు చెప్తా ఉన్నారు. ఇక మొదటి రోజునే రజనికి ఉద్యోగం, తెలంగాణ ఇస్తానని మాట నిలబెట్టుకున్న సోనియా గాంధీ తరహాలోనే ప్రమాణ స్వీకారం చేసిన రోజునే ఉద్యోగం ఇస్తానని మాట ఇచ్చిన రేవంత్ రెడ్డి ఫస్ట్ జాబ్ను రజనీ అనే దివ్యాంగ మహిళకు ఇక మరుగుజ్జుకు ఈ రోజు ఇవ్వనున్నారు. ఇక మరి స్టేడియంలో తెలుసుగా మనందరికీ ప్రమాణ స్వీకారం చేసిన వెంబడికే ఇక ఈమెకు జాబ్ ఇచ్చే అవకాశం ఉంది. ఈ ఎల్బీ స్టేడియంలో ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే సిక్స్ గ్యారంటీస్ ఫైల్ సంతకంపై చేసి ఇక అక్కడి నుంచి నేరుగా సచివాలయానికి రానున్నారు. ఇక ముఖ్యమంత్రిగా ఆరో అంతస్తులో బాధ్యతలు చేపట్టనున్నారు. ఇక రజనీకి ఉద్యోగాన్ని ఇస్తూ ఫస్ట్ ఫైల్ మీద సంతకం చేయనున్నారు. ఇక గాంధీ భవన్కు అక్టోబర్ పదిహేడున వచ్చిన రజనీ తన ఉపాధి గురించి రేవంత్తో ఆవేదన వ్యక్తం చేసిరు. ఇక అప్పటికే సోనియా గాంధీ సిక్స్ గ్యారంటీస్ ప్రకటించడంతో ఇక రజనీకి తొలి తొలి జాబ్ కార్డును రేవంత్ స్వయంగా గాంధీ భవన్లో ఆమెకు అందజేసిండు. ఇక మరుగుజ్జు అయినా అందుకే తనకు ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగాలు రావడం లేదని, ఇక పీజీ కంప్లీట్ చేసిన ఆ చదువు ఎందుకు పనికి రాలేదని చెప్పి ఇక మొత్తం మీద బాధ వ్యక్తం చేసింది. ఇక నాంపల్లి నియోజకవర్గానికి చెందిన ఆమెకు భరోసా కల్పించిన రేవంత్ రాబోయేది ఇందిరమ్మ రాజ్యమే, ప్రజా పరిపాలన అందుతుందని ఇక రజనికి జాబ్ ఇప్పించే బాధ్యత తనదని చెప్పి హామీ ఇచ్చిండు. ఇక ఈ మేరకు మొత్తం మీద ఆమెకి ఇచ్చిన మాట ప్రకారం ఇక మరి ఫైల్స్ అన్ని రెడీ చేసిరు. ఇక మరి సచివాలయానికి వచ్చిన ఎంబడే మొట్టమొదటి సంతకం ఇక ఆమెకు జాబ్ ఇచ్చే సంతకమే అని మనకు అర్థమవుతా ఉన్నది. ఇక చూస్తూ ఉండంగా ప్రజలారా, ఇక పొద్దు నుంచి ఇట్లున్నాయి వార్తలు. ఇక వాహనదారులకు బిగ్ అలర్ట్, రేపు హైదరాబాద్లో ట్రాఫిక్ ఆంక్షలు. ఇక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొలిసారి కాంగ్రెస్ ప్రభుత్వం కొలుదీరబోతా ఉన్నది. ఇక సీఎంగా రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ అధిష్టానం అధికారికంగా ప్రకటించింది. రేపు గురువారం ఎల్బీ స్టేడియంలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేయనున్న నేపథ్యంలో హైదరాబాద్లో ట్రాఫిక్ ఆంక్షలు విధిస్తున్నట్లు డీజీపీ రవి గుప్తా వెల్లడించిండు. ఇక ఎల్బీ స్టేడియం, లకడీకాపూల్ పలు ప్రాంతాల్లో ఆంక్షలు ఉంటాయని తెలిపారు. వాహనదారులు ఇక వేరే మార్గం చూసుకోవాలని చెప్పి సూచ సూచించినట్టు మనకు తెలుస్తూ ఉన్నది. ఇక మొత్తం మీద అయితే ఇక పెద్ద పెద్ద నాయకులు వస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ సీఎంలు కానీ, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కానీ, ఇక సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ ఇట్లా పెద్ద పెద్ద లీడర్లు వస్తూ ఉన్నారు. కాబట్టి ఇక పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ ఉండడం సహజమే. ఈ పెద్ద లీడర్లు వస్తే ఇక మన మనసు ఉంటే చిన్న చిన్న ప్రజలమంతా ఇక పక్కకు జరుపుకోవాలి, ఎందుకంటే వాళ్ళందరూ పెద్ద లీడర్లు కాబట్టి. ఇక రేపు ఒకరోజు అడ్జస్ట్ చేసుకునే ప్రయత్నం చేసుకొని ప్రజలారా ఇక మరి మన వైఆర్ టీవీని చూస్తూనే ఉండండి, పది మందికి షేర్ చేయండి.